అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీల పక్షపాతిగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో బీసీల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుందని, బడ్జెట్ కేటాయింపులో కూడా అన్ని రకాలుగా చేయూతనిస్తారని ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన సందర్భంలో గత 2 రోజుల ముందుగా GORT number 8 ప్రకారం బీసీ కార్పొరేషన్ ద్వారా వివిధ పథకాలను సబ్సిడీతో కూడినటువంటి బ్యాంకు రుణాలను అందజేసే లక్ష్యంతో ప్రభుత్వం తరపున 896 కోట్ల 79 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు చెబుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మేము ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఏదైతే 30వ తేదీ నుండి కేవలం 7వ తేదీ వరకే ఈ యొక్క లబ్ధిదారులందరూ కూడా అప్లై చేసుకోవాలనేటువంటి నిబంధనని పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కేవలం 7 రోజుల వ్యవధిలోనే ఈ బీసీ లబ్ధిదారులందరూ కూడా కులం సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, నేటివిటీ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ తీసి ఆన్లైన్లో సచివాలయం ద్వారా అప్లై చేయాలన్నటువంటి నిబంధనని కాస్త పొడిగించాలని, ఇంకా కూడా ఒక 20 రోజులు టైం పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ సంక్షేమ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ఏదైతే కాపులకు కానీ ఇతర కులాలకు 50% సబ్సిడీ ఇచ్చారు, మేము దానికి అభ్యంతరం లేదు, వ్యతిరేకం కూడా కాదు. బీసీ కులాలకు కూడా తక్కువ సబ్సిడీ ఇచ్చి ఇతర కులాలకు 50% ఇవ్వడాన్ని మాత్రమే మేము ఖండిస్తున్నాం. వారితో పాటు ఏ రకంగా అయితే ఈబీసీలకు ఎకనామికలీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అనేటువంటి వాళ్ళకి 50% సబ్సిడీ ఇస్తున్నారో, వెనుకబడిన వర్గాలు, అట్టడుగు వర్గాలు, కుల వృత్తిదారులు, చేతి వృత్తిదారులు అయినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాల కోసం వారికి ఇచ్చిన సబ్సిడీని 50% సబ్సిడీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వెనుకబడిన వర్గాలు గత 5 సంవత్సరాల కాలంలో ఆర్థిక చేయూత లేకుండా బీసీ కార్పొరేషన్ మొత్తం నిర్విరామమై నిధులు కేటాయించకుండా చేసిన సందర్భంలో చితికిపోయినటువంటి ఈ చేతి వృత్తిదారులు, కుల సంఘాలు, బీసీ వర్గాలు వీరికి అందరికీ కూడా మీరు ఇచ్చిన దాన్ని సబ్సిడీని పొడిగించి ఇతర ఏబీసీ కులాలకు ఇచ్చినట్టుగా ఇవ్వాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చిత్తూరు జిల్లా కూడా ఈరోజు దాదాపు 61,24,56,000 రూపాయలు ఈ బీసీ లబ్ధిదారులు లబ్ధి పొందబోతున్నారు. మా వర్గాలకందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే బీసీ వర్గాల ఆర్థిక చేయూతను ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని బీసీ వర్గాలందరూ కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి. ఏదైతే ప్రభుత్వం గడువు నిర్ణయించిందో ఆ గడువు ప్రకారం కూడా మీరందరూ కూడా అప్లై చేసుకొని ప్రభుత్వ పరంగా ఆర్థిక స్వలంబన పొంది అందరూ కూడా వృత్తిపరంగా కానీ ఇతరత్ర వ్యాపార పరంగా కానీ ముందుకు పోవాలని కూడా బీసీ వర్గాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క బీసీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చిన రుణాలే కాకుండా ఇతరత్ర చేసేటువంటి ఇంకా అభివృద్ధి కార్యక్రమం, ఎందుకంటే బీసీ విద్యార్థుల యొక్క విద్యా కార్యక్రమాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో విదేశీ విద్యను ప్రవేశపెట్టారు. బీసీ విద్యార్థులు చాలా మంది కూడా ఇతర దేశాల్లో వెళ్ళి విద్యను, ఉన్నత విద్యను అభ్యసించిన సందర్భంలో గత ప్రభుత్వం దాన్ని నిలిపింది. ఈరోజు విదేశీ విద్యని ప్రోత్సహించడానికి మా వర్గాల బిడ్డలందరూ కూడా గతంలో ఉన్న మాదిరిగానే విదేశీ విద్యను అభ్యసించడానికి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలని కూడా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక బీసీ కార్పొరేషనే కాదు, ఇతరత్ర జరిగేటువంటి హాస్టల్స్ కానీ, ఇతరత్ర బీసీ సంక్షేమ కార్యక్రమాల కోసం పారిశ్రామిక రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ కల్పించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞాపన చేశాం. ఏదైతే ఈ రోజు జనాభా లెక్కలు పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో బీసీ వర్గాల యొక్క జనాభా కులగణన చేస్తున్నారు, పక్కనున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తీసిన విధంగానే ఆంధ్ర రాష్ట్రంలో కూడా బీసీల యొక్క గణన చేయాలి, లెక్కల యొక్క తేల్చాలి. ఈరోజు మేము 56% పైగా ఉన్నట్టు బీసీ వర్గాల కోసం మా యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం రేపు రాష్ట్రంలో బడ్జెట్ కేటాయింపులు, ఇంకొక నెలలో బడ్జెట్ సమావేశం జరుగుతూ ఉంది. ఆ బడ్జెట్ కేటాయింపుల్లో కూడా మా జనాభా తామాషా ప్రకారమే బడ్జెట్ కేటాయించడం కూడా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. జనాభా లెక్కలను వెంటనే పక్కన ఉన్న రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం లాగానే ఆంధ్ర రాష్ట్రం కూడా సత్వరం చేపట్టాలని కూడా ముఖ్యమంత్రి గారికి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి నిధులు కానీ, కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి చట్టసభలో రాజకీయ రిజర్వేషన్ కానీ, ఇంకా ఇతరత్ర మహిళా రిజర్వేషన్ కానీ, అదేవిధంగా ఏదైతే ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ కానీ ఈ జనాభా లెక్కలు భారతదేశ వ్యాప్తంగా చేసే ఉద్దేశం పైన గతంలో మేము చెప్పిన విధంగానే 6వ తేదీ హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా వందలాది మంది తరలి వెళ్తున్నాం. 6, 7 తేదీల్లో కూడా ఒక బీసీ సాధికారిక రౌండ్ టేబుల్ సమావేశం అన్ని రాజకీయ పార్టీలను కూడా పార్లమెంటు సభ్యులు ఆహ్వానించాం. ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా బృహత్తరమైన కార్యక్రమం, కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చిన కార్యక్రమం పైన మేము చేస్తున్న కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇంకొక మా రాష్ట్ర చిత్తూరు జిల్లా రజక సంఘాల సమైక్యకు అధ్యక్ష ప్రధాన కార్యదర్శిని ఈ రోజు నియమిస్తున్నాం. మీ ఆధ్వర్యంలో వారికి కూడా నియామక
ఫోటో తీసుకురా అధ్యక్షుడు.
పత్రాన్ని వారికి ఇద్దరు కూడా అందజేస్తున్నాం. రజక సంఘాల సమైక్య ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా పూతలపట్టు నియోజకవర్గం చెందిన పిఎస్ మోహన్ గారిని అధ్యక్షుడిగా నియమిస్తున్నాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా గంగాధర నియోజకవర్గం చెందినటువంటి నవీన్ కుమార్ గారిని ఈరోజు మీ ఆధ్వర్యంలో నియమిస్తూ వాళ్ళ నియామక పత్రాలు కూడా అందజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా వడ్డెర సంఘం నాయకులు రవి గారు, అదేవిధంగా నాయ బ్రాహ్మణ సంఘం వెంకటేష్ గారు, రజక బీసీ ఉద్యోగుల సంఘం రిటైర్డ్ ఏఎస్ఐ ప్రతాప్ గారు, మేదర్ సంఘం నుండి మా రమేష్ గారు, వన్నెకుల క్షత్రియ సంఘం నుండి మా గణేష్ గారు, అదేవిధంగా రజక సంఘం నుండి కూడా ఈరోజు నియామకమైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి వీళ్ళందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. అవి మాట్లాడారు.
ఈరోజు మొట్టమొదటిగా ఉమ్మడి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా బీసీ సంఘాలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అధికారంలోకి వచ్చి కేవలం 6 నెలల్లోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి వాళ్ళని ఉన్నత స్థానానికి తీసుకొని పోయేదానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు మేమంతా చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అన్నగారు చెప్పినట్లు కేవలం 31వ తేదీ నుండి 7వ తేదీ లోపల, ఫిబ్రవరి 7వ తేదీ లోపల అన్నీ సబ్మిట్ చేయమని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలకు మేము విజ్ఞప్తి ఏమంటే, కనీసం 30 రోజులన్నా మీరు ఇచ్చినట్లయితే మాకు కులానికి సంబంధించి, ఆదాయానికి సంబంధించి, క్యాస్ట్కి సంబంధించి మేము దాన్ని పేపర్లు అప్లై చేసి ఆ ధృవీకరణ పత్రాలు తీసుకునేదానికి కూడా మినిమం అంటే కూడా 4-5 రోజుల నుంచి వారం పడుతుంది. ఈ మధ్యలో మళ్ళీ శనివారం ఆదివారం లీవులు వస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతో మాకు ఎన్ని కోట్ల బడ్జెట్ను కేటాయించిన దానికి మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కనీసం 30 రోజుల టైం మీరు కేటాయించినట్లయితే మా బీసీ కులస్తులందరూ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది తద్వారా ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. అదేవిధంగా మేము కూడా ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకొని ఉన్నతమైన స్థానాలకు మేము ఎదిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. దయచేసి 30 రోజులు కానీ మీరు టైం కేటాయించినట్లయితే మీరు చాలా మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి పెద్దలు మీరు మా విన్నపం తప్ప మా డిమాండ్ అయితే కాదు. దయచేసి మీరు ఆలోచన చేసి మాకు 30 రోజులు టైం కేటాయించండి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు గత ప్రభుత్వంలో విదేశీ విద్యా పథకం రద్దు చేసినందువల్ల చాలా మంది విదేశాలకు పోయి చదువుకునే పరిస్థితి లేకుండా ఇక్కడనే చదువుకుంటున్నారు. దాన్ని కూడా మీరు అమల్లోకి తీసుకొని వచ్చినట్లయితే మా బీసీల పట్ల మీకున్నటువంటి ప్రేమ ప్రత్యేకమైందని కూడా మేము ఈ సందర్భంగా మిమ్మల్ని కొనియాడుతున్నాం. దయచేసి మాకు ఈ 30 రోజులు టైం ఇవ్వండి.